అంటే 10 రోజుల్లోనే టీచర్లు బదిలీలు, పదోన్నతులు. హైకోర్టు తీర్పు ప్రకారమే అందులో టీచర్ల బదిలీలు, ఉపాధ్యాయ సంఘ నాయకులతో విద్యాశాఖ అధికారులు స్పష్టం. రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో చేపట్టనున్న ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ 10 రోజుల్లో ప్రారంభించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ అదనపు డైరెక్టర్ సుబ్బారెడ్డి తెలిపారు. ఉపాధ్యాయ సంఘాలతో ఆయన అయితే వర్చువల్గా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బదిలీలు, పదోన్నతుల అంశాలను చర్చకైతే వచ్చాయి. అందులో ఉపాధ్యాయులు ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో వారి బదిలీలపై కోర్టు స్టేటస్ కో ఇచ్చిన సంగతి విదితమే. అయితే ఈ అంశాన్ని విద్యాశాఖ అధికారుల సమావేశంలో ఉపాధ్యాయ సంఘాల నేతలు మాట్లాడారు. హైకోర్టు తీర్పు నేపథ్యంలో మొత్తం బదిలీల ప్రక్రియ తాత్కాలికంగా నిలిచిపోతాయని ఉపాధ్యాయులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న తరుణంలో అలాంటిది ఏమీ ఉండదని విద్యాశాఖ అధికారులు స్పష్టం చేశారు. అందులోని ఉపాధ్యాయులు లాంగ్ స్టాండింగ్లో ఉన్నవారు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 658 మంది మాత్రమే ఉన్నారని, వారి వరకు కోర్టు ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకుంటామని అధికారులు చెప్పారు. ఇక సాధారణ బదిలీలు, పదోన్నతుల ప్రక్రియలో మరో 10 రోజుల్లో ప్రారంభమవుతాయని ఆయన అయితే చెప్పారు. ఇక వివిధ సంఘాల నాయకులు రిక్వెస్ట్లు అయితే ఇలా ఉన్నాయన్నమాట. తెలుగు మీడియం, మైనర్ మీడియం ఉన్న ప్రాథమిక పాఠశాలను యథాతథంగా కొనసాగించాలని అధికారుల నాయకులను కోరారు. సర్ప్లస్ గురించి చూడకూడదని చెప్పేసి కోరారన్నమాట. ఫౌండేషన్ పాఠశాల 1:20 ప్రకారం పోస్టులను చూపాలని, బేసిక్ పాఠశాలలో కనీసం ఇద్దరు టీచర్లు ఉండాలని అడిగారు. మోడల్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా స్కూల్ అసిస్టెంట్ కాకుండా ఎస్జిటిలకు పదోన్నతులు అయితే వాళ్ళని ఇచ్చి వారిని హెడ్ మాస్టర్లు చేయాలని చెప్పి కోరారు. ఇక 1 నుంచి 5 తరగతులు దూరంలో 5 తరగతులను దూరంలో హై స్కూల్కు తరలించకుండా ప్రాథమిక పాఠశాల సమీపంలో ఉంచాలని డిమాండ్ అయితే చేశారు. ఉన్నత పాఠశాల డిమాండ్ అంటే సమాంతర మీడియం కొనసాగించాలని, సెక్షన్లు 1:44గా పరిగణించాలని కోరారు. యూపీ నుంచి అప్గ్రేడ్ అవుతున్న అన్ని స్కూల్లో హెచ్ఎం అదేవిధంగా పీడీలు ఖచ్చితంగా ఉండేలా చూడాలని చెప్పేసి అడిగారు. తెలుగు మైనర్ మీడియాలో సెలెక్ట్ అయిన ఉపాధ్యాయుల సీనియారిటీ లిస్టు మార్కులు పుట్టిన తేదీ ఆధారంగా నిర్ణయించాలని సూచించారు. ఏదైనా పాఠశాలలో జూన్, జూలై, ఆగస్టు నెలలో రిటైర్ అవుతున్న ఆయా సబ్జెక్ట్ టీచర్లు ఉండే స్కూళ్ళలో రేషనలైజేషను పోస్టులు సర్ప్లస్గా ఉంటే మినహాయింపులు అయితే ఇవ్వాలని కోరారు. రేషనలైజేషన్కు గురయ్యే ఉపాధ్యాయులలో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఇక్కడ ప్రిఫరెన్షియల్ ఉన్నవారికి, ఇటీవల సర్టిఫికెట్లను పొందలేని వారికి ఒకరోజు మెడికల్ బోర్డు ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేశారు. ఉపాధ్యాయ సంఘాలు అడిగిన పలు అంశాలపై అధికారులు సానుకూలంగా స్పందించారని చెప్పి నాయకులు అయితే చెప్పారు. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి మీటింగ్ అయితే ఇలా జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.